Chandragiri నియోజకవర్గంలోని వైసీపీ నేతలు వారి పార్టీ ప్రధాన పత్రికలో టీడీపీ ఎమ్మెల్యే పులివర్తి నాని అనుచరగణంపై తప్పుడు ఆరోపణలు చేయడం సరికాదని తెలుగుదేశం పార్టీ Tirupati రూరల్ మండల అధ్యక్షులు ఈశ్వర్రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. మీడియా ముందు చంద్రగిరి 6 మండలాల అధ్యక్షులు సుబ్రహ్మణ్యం నాయుడు, రఘురాం, చిన్నగుట్టిగల్లు మురళి, తెలుగు యువత కత్తి సుధాకర్లతో కలిసి ఈశ్వర్రెడ్డి మాట్లాడుతూ ఎవరైనా తప్పు చేస్తే మీడియాలో ప్రచురించాలన్నారు. కానీ మాజీ ఎమ్మెల్యే ఆజ్ఞలతో తమపై తప్పుడు వార్తలు రాయడం తగదన్నారు. ఆరోపించిన వాటిని నిరూపించగలరా అని ప్రశ్నించారు. భూముల కబ్జా తదితర వార్తలు రావడం అబద్ధాలని గ్రహించిన ఓటర్లే వైసీపీని ఇంటికి పంపారని తెలియజేశారు.
మొత్తం అభూత కల్పనలు. ఏమిరంటే ఇంత దారుణంగా రాసే పేపర్ ఎక్కడా చూడాల. అసలు వాళ్ళు జర్నలిజంలో హుందాతనాన్ని పాటిస్తున్నారా లేదా అనిపిస్తుంది. నిజాలు చెప్పండి అంటే సాక్షి పేపర్లో నిజం అనేదే కనపడకూడదు. ఆ నిజం అనేది చెప్పకుండానే రోజు సాక్షి పేపర్లో రాయాలి వార్తలు. అది ఆ సాక్షి పేపర్ ముఖ్య ఉద్దేశం అనమాట. నిన్నటి దినం రాశారు వాళ్ళు, బదిలీల పర్వం వసూలు పర్వం అంట. అయ్యా, చంద్రగిరి నియోజకవర్గంలో Tirupati రూరల్ మండలంలో మీరు మా ఎమ్మెల్యే గాని ఏ సెక్రటరీ దగ్గరైనా సరే ఎవరి దగ్గరైనా సరే డబ్బులు వసూలు చేసినట్టు కానీ ఏ స్థానిక నాయకుడికైనా సరే మీరు డబ్బులు వసూలు చేసినట్టు నిరూపించగలరా? ఇంత దుర్మార్గంగా ఎందుకు రాస్తున్నారు? చంద్రగిరి నియోజకవర్గంలో ఏదో అదృశ్య శక్తి ఈ వార్తలు రాయిపిస్తా ఉంది. ఆ అదృశ్య శక్తి ఏదో మీకు అందరికీ తెలుసు. మీ పేపర్లో ఎందుకు అంత ఇది అన్యాయంగా రాసేది? మిమ్మల్ని ఏదో రాత్రి రాత్రి అబాస్పాలు చేయాలనుకుంటారు. నిజం ఉంటే నిలదీయండి. ఏదైనా ఉండేటట్టుకంటే దో ఈ పని చేశారు, ఈ పని చేసినారనేసి ఎవరు ఉండేటట్టుకంటే వాళ్ళ పేర్లు చెప్పండి. ఏంది ఈ పనులు ఇంత దుర్మార్గంగా ఇంత ఇదిగా ఎమ్మెల్యేని రాత్రికి అబాస్పాలు చేయాలని ఈ కంకణం కట్టుకున్న అదృశ్య శక్తి ఎవరు ఈ వార్తలు రాయిపించేది? ఇంత అన్యాయం. బదిలీలకు ఒక్కొక్క దీనికంట ఒక్కొక్క సెక్రటరీ దగ్గర 4 లక్షలు 5 లక్షలు తీసుకున్నారంట. ఎక్కడ ఇది? ఏ సెక్రటరీ అయినా వచ్చి చెప్పనని చూద్దాం చాలు. ఎవరినైనా సరే, ఏ విఆర్ఓ అయినా సెక్రటరీ అయినా సరే, చంద్రగిరి నియోజకవర్గంలో Tirupati రూరల్ మండలంలో కానీ చెన్నై మండలం ఎక్కడైనా సరే ఈ డబ్బు తీసుకున్నారు మా దగ్గర అని ఒక విఆర్ఓ ఒక సెక్రటరీ చెప్పమనని చాలు. ఎందుకు ఇంత ఇటువంటి అసందర్భమైన ప్రేలాపనలు, అసత్య వార్తలు ఎందుకు రాయడం? మీడియాని నేనేం తప్పు పట్టడం లేదు. నేను చెప్పేది వాళ్ళ యజమాని చెప్పింది ఆ విలేకరులు ఎవరైనా ఇది చేసి ఉంటారు. కానీ ఇంత దుర్మార్గంగా రాయాల్సిన అవసరం లేదు. మీరే మా కేడర్ మీద మీరు సానుభూతి చూపించడం ఏంది? మీరే మమ్మల్ని మరుసటి రోజు పచ్చగద్దలు వాలిపోయినాయి, పచ్చగద్దలు వాలిపోయినాయి, ఇంకేం ఏం చెప్తారో అవన్నీ మీరే రాస్తా ఉన్నారు. కాబట్టి ఇటువంటి అసత్య వార్తల్ని మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే ఈ 5 ఏళ్ళు ఏం చేస్తారని చూడకుండా 100 రోజుల్లోనే రోజుకు ఒక న్యూస్ కావాలని రాయడం, ఈ విధంగా ఇంత అసత్య ప్రచారాన్ని దిగడం సాక్షి పేపర్కి, సాక్షి యజమాన్యానికి మంచిది కాదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీడియా మిత్రులందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాం.
ఎవరైనా సరే మీరు రాసిన వార్తకి మీ దగ్గర ఏమాత్రం నిజముంటే మేము ఎక్కడికైనా వస్తామని కూడా మేము పత్రికాముఖంగా కూడా వాళ్ళందరినీ కూడా అడగడం జరిగింది. కానీ ఏ ఒక్కరు కూడా ముందుకు రాలా. ఎందుకంటే వాళ్ళు రాసిచ్చిన ప్రతి ఒక్కటి కూడా అవాస్తవం. ఈరోజు వెలుగు లోక ప్రతి డిపార్ట్మెంట్లో ఆ రోజు ఉన్నటువంటి భాస్కర్ రెడ్డి గారికి ఎన్ని కోట్ల రూపాయలు దండుకొని వచ్చి పెట్టినాడో మా అందరు కూడా తెలుసు. అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎవరెవరి దగ్గర ఎంతెంత వసూలు చేయించినారో మాకు తెలుసు. కానీ ఆ రోజు సాక్షి పేపర్కి రాలా. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళు తెలియపరచరు. నేను అడిగేది ఒకటే, సాక్షి పేపర్ అయినా, జ్యోతి పేపర్ అయినా, ఈనాడు పేపర్ ఏదైనా కానీ ప్రజల్లో కావచ్చు, నాయకుల్లో కావచ్చు, ఎక్కడైనా తప్పు జరిగితే, అన్యాయం జరిగితే ఎత్తి చూపించాల్సిన బాధ్యత మీడియా ముఖంగా ఉంటది. అంతేగాని ఏదో ఒక పార్టీనో ఒక వ్యక్తినో చూపించి వాళ్ళ మీద పదే పదే బురద చల్లడం ఎంతవరకు సమంజసం కాదు. మేము అడగడం ఒకటే, ఆ రోజు నువ్వు ఇచ్చినట్టు తాలుబొట్లు ఇచ్చినారు పెండ్లికి పోయి, అవన్నీ కూడా మీ డబ్బా?
కాదు. మీ దగ్గర ఉన్నటువంటి ఆ రోజు ఉన్నటువంటి పిఎల్ కావచ్చు, ఆ రోజు ఉన్నటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్లో వసూలు చేసిన డబ్బులతో ఆ రోజు తాళిబొట్లు ఇచ్చినారు, కుక్కర్లు ఇచ్చినారు. ఇవన్నీ కూడా జనాలకు తెలిసే మీరు ఇచ్చిన ప్రతి ఒక్క తాయిలం కూడా మీ కష్టార్జితం కాదు, ప్రజల దగ్గర దోచుకొని ఇచ్చినట్టు అనేసి మీకు సరైన విధంగా గుణపాఠం చెప్పి మిమ్మల్ని ఇంటికాడ పంపించడం జరిగింది. అయినా కూడా మీరు మారకుండా ఇప్పుడు మళ్ళీ మనకు ఒక పేపర్ ఉంది, దీన్ని మనం ఏం చెప్తే అది రాస్తారనేసి వాళ్ళ మీద ప్రెజర్ పెట్టి ఈ యొక్క తప్పుడు వార్తలు రాపిస్తూ ఇటువంటివి చేయడం ఎంతవరకు సమంజసం కాదు.